తెలంగాణ కాంగ్రెస్ నేతలు తెగ కన్ఫ్యూజన్ గురవుతున్నారట. వాళ్ళ వాయిస్ మారిపోయింది, వాయిస్లో బలం తగ్గిపోయింది, ముఖంలో రంగులు మారిపోతున్నాయి. ఇన్ని అంశాలు మారాల్సి రావడం, మార్చుకోవాల్సి రావడం నిజంగా ఎంత కష్టమో వేరే చెప్పాలా? అందుకు కారణం బీఆర్ఎస్ నుంచి వచ్చి కాంగ్రెస్ కండువా కప్పుకున్న ఎమ్మెల్యేలంతా కాంగ్రెస్ గూటిలో చేరిపోయారా, లేక ఇంకా బీఆర్ఎస్లోనే ఉన్నారని చెప్పుకోవాలా? ఈ ప్రశ్నకు ఏం జవాబు చెప్పాలో తెలియక తెగ సతమతం అవుతున్నారట. దీన్నే కప్పను మింగిన పాము లాంటి పరిస్థితితో పోలుస్తున్నారు రాజకీయ నిపుణులు. మరి ఇలాంటి స్థితి నుంచి వారికి మోక్షం కలిగేదెప్పుడు?
బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో జంప్ చేసిన ఎమ్మెల్యేలతో పాటు ఒరిజినల్ కాంగ్రెస్ నేతలు కూడా చేతులు పిసుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి జంప్ చేసిన పది మంది ఎమ్మెల్యేలు తమ వారో కాదో ఖరాఖండిగా చెప్పుకోలేని సంకట పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. అటు పార్టీ మారిన వారే కాక మార్పించుకున్న సీనియర్ కాంగ్రెస్ నేతల గొంతుల్లో కూడా పచ్చి వెలక్కాయ పడిన చందంగా మారింది. ఇలాంటి పరిస్థితికి కారణం కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అప్పటి అధికార బీఆర్ఎస్ చర్యల్ని వ్యతిరేకించడమే. అప్పుడు ఫిరాయింపుల్ని వ్యతిరేకించిన తామే ఇప్పుడు అధికారంలోకి వచ్చాక మా గేట్లు తెరిచే ఉన్నాయంటూ స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానించడం జవాబు చెప్పుకోలేని విధంగా తయారైందట. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి పది మంది ఎమ్మెల్యేలు వలస వచ్చేశారు. వారిలో kadiyam srihari, కాలే యాదయ్య, arekapudi gandhi, Prakash Goud, pocharam Srinivasa Reddy, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, danam nagender, తెల్లం వెంకట్రావు, సంజయ్ కుమార్, gudem mahipal reddy ఉన్నారు. వారితో పాటు ఆరుగురు ఎమ్మెల్సీలు భానుప్రసాద్, సారయ్య, దండే విఠల్, ఎంఎస్ ప్రభాకర్, యగ్గె మల్లేశం, బుగ్గారపు దయానంద్ ఉన్నారు. ఇక కాంగ్రెస్లో జాయిన్ అయినప్పుడు ఎంతో జోష్ వ్యక్తం చేశారు. అధికార పార్టీలో అన్ని తాము అనుకున్నట్టుగానే ఉంటాయి అనుకున్నారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనాలి అంటేనే భయపడుతున్నారట. పార్టీ మారిన ఎమ్మెల్యేల సభ్యత్వాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ నేతలు అటు స్పీకర్కు ఇటు కోర్టులోనూ ఫిర్యాదు చేశారు. అయితే తొలుత స్పీకర్ను ఆశ్రయించిన బీఆర్ఎస్ నేతలు స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో కోర్టును ఆశ్రయించారు. ఎమ్మెల్యేల ఫిరాయింపులపై కోర్టు స్పందిస్తూ నాలుగు వారాలలోపు నిర్ణయం తీసుకోవాలని స్పీకర్ కార్యాలయాన్ని ఆదేశించింది. ఒకవేళ స్పీకర్ నాలుగు వారాలలోపు ఎలాంటి నిర్ణయం తీసుకోకపోతే తామే సుమోటోగా కేసు తీసుకునే నిర్ణయం తీసుకుంటామని కూడా హైకోర్టు ప్రకటించింది. దీంతో పార్టీ మారిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరామని చెప్పుకోవడానికి కూడా భయపడాల్సిన పరిస్థితి తలెత్తింది. ఇటీవల పాడి koushik reddy, arekapudi gandhi గొడవలో తాను బీఆర్ఎస్ నాయకుణ్ణి అని, తనకు పీఎస్సీ పదవి వచ్చేసరికి సొంత పార్టీ నేతలు సైతం ఓర్చుకోవడం లేదంటూ arekapudi gandhi కొత్త రాగాన్ని అందుకున్నారు. ఆయన కొత్త రాగంతో విస్తుపోవడం సామాన్య ప్రజల వంతు అవుతోంది. అంతేకాదు, ఆయన మరో అడుగు ముందుకేసి బీఆర్ఎస్ నేతగానే తనకు పీఎస్సీ పదవి వచ్చిందని, తాను పార్టీ మారలేదని, బీఆర్ఎస్లోనే ఉన్నానంటూ కవరింగ్ చేసుకోవలసి వచ్చింది. నియోజకవర్గ అభివృద్ధిలో భాగంగా మాత్రమే సీఎం రేవంత్ రెడ్డిని కలిశానని ఒప్పుకున్నారు. ఇవన్నీ ఇలా ఉండగా రీసెంట్ గా ట్రైడెంట్ హోటల్లో సీఎల్పీ సమావేశం జరుగుతున్నప్పుడు హోటల్కు వచ్చారు arekapudi gandhi. అయితే సీఎల్పీ సమావేశానికి హాజరయ్యారా లేదా అనే విషయంపై గాంధీ మాట్లాడకపోవడం ఆసక్తికరంగా మారింది. కానీ అసెంబ్లీ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు మరింత డిఫరెంట్ కలరింగ్ ఇచ్చుకునే ప్రయత్నం చేశారు. అసలు arekapudi gandhi సీఎల్పీ సమావేశానికి వచ్చారని ఎవరు చెప్పారు మీకు అంటూ పాత్రికేయుల్ని ఎదురు ప్రశ్నించారు. దీంతో అక్కడున్న వారంతా లోలోనే ముసిముసి నవ్వులు నవ్వుకోవాల్సి వచ్చిందట. సీఎల్పీ సమావేశానికి గాంధీ రాలేదని, ట్రైడెంట్ హోటల్ శేర్లింగంపల్లి పరిధిలోనే ఉంది కాబట్టి సీఎం ఆ హోటల్కు వస్తున్నారు కాబట్టి ఆయన్ని మర్యాదపూర్వకంగా కలవడానికే వచ్చారని శ్రీధర్ బాబు ఆరు నొక్క రాగాన్ని అందుకోవాల్సి వచ్చిందట. ఇక అసెంబ్లీ సమావేశాల్లో సైతం ఈ మారిన ఎమ్మెల్యే పరిస్థితి కామెడీకి తక్కువ కాకుండా తయారైందట. అటు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూర్చున్న వైపు కాకుండా ఇటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూర్చున్న వైపు కాకుండా వెనుక బెంచీల్లో కూర్చోవలసి వస్తోందట. మరోవైపు గాంధీ భవన్లో జరిగిన ఉమ్మడి మూడు జిల్లాల సమావేశంలో మాత్రం kadiyam srihari, pocharam శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారట. వారు ధైర్యంగా పాల్గొనడంతో మిగతా ఎమ్మెల్యేలకు ఏం చేయాలో ఎలా స్పందించాలో తెలియక తెగ ఇదైపోతున్నారట. ఏది ఏమైనా పార్టీ మారిన ఎమ్మెల్యేలు ముగ్గురు నలుగురు నేతలు pocharam శ్రీనివాసరెడ్డి, కడియం, danam nagender లాంటి వారు సమావేశాల్లో పాల్గొంటున్నా మిగతా వారు మాత్రం కాంగ్రెస్ సమావేశాలకు హాజరు కావడం లేదట. ఒకవేళ పార్టీ సమావేశాలకు వెళ్లినా ప్రెస్ కవరేజీలో చిక్కకుండా, కెమెరా పర్సన్స్ కి కనిపించకుండా ఫీట్లు చేయాల్సి వస్తోందట. మరి ఇలాంటి పరిస్థితి ఎంతకాలం భరిస్తారు? కప్పను మింగిన కండిషన్ నుంచి ఎప్పుడు బయటపడతారు అన్నదే ఇప్పుడు చర్చాంశంగా మారింది.